హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచదార పూరీలు ఎలా చేయాలో చూపిస్తాను. అమ్మవారికి పూరీలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం బొబ్బట్లు చేసి మిగతా 3 వారాలు అమ్మవారికి ఇష్టమైన పంచదార పూరి చేసి నైవేద్యంగా పెడతాం. ఈ పూరీలు ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని 2 కప్స్ మైదా వేసుకోవాలి. అందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది పూరీలు క్రిస్పీగా వస్తాయండి. మైదా సాగుతుంది కాబట్టి నెయ్యి అనేది వేసి కలుపుకోవాలి. నెయ్యి పిండి బాగా కలిపేలా కలిపేసి వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పూరీల పిండిలా కలిపేసుకోవాలి. మనం ఈ మైదా సాగుతుంది కాబట్టి నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఏమీ వేయకుండా కలిపితే పూరీలు అనేవి సాగుతాయి, అంత క్రిస్పీగా ఉండవు. ఈ పూరీలు చేసేటప్పుడు మీరు నెయ్యి కానీ బటర్ కానీ కంపల్సరీ వేసుకోండి. అలాగే పూరీల పిండిలా కలిపేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు ఎలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఈ పిండిని ఒకసారి తీసుకుని బాగా కలిపేసి చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. Ma Inti ruchulu ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోలన్నీ చూడండి. మీకు నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మనం పేపర్ మీద కొంచెం మైదా వేసి మనం కలుపుకున్న పూరీ పిండిని ఇలా మైదా వేసి కొంచెం కొంచెం పూరీలా ఒత్తుకోవాలి. నెయ్యి పంచదార కూడా ఉండాలి మన దగ్గర. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం చేసుకున్న పూరీల్ని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఈ వీడియో చూపిస్తున్న కలర్ ఎలా ఉందో పూరీ కలర్ అలా వస్తే పూరీలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఇలా వేసేసుకుని ఒక గిన్నెలో తీసుకుని మనం వీటి మీద నెయ్యి పంచదార వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు పూరి వేడిగా ఉండగానే వేస్తే నెయ్యి అనేది కరిగి బాగా టేస్టీగా ఉంటాయి. నెయ్యి మీద పంచదార వేసుకోవాలి. అలాగే మరోవైపు తిప్పి కొద్దిగా నెయ్యి వేసుకుని కొంచెం పంచదార వేసుకుంటే పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. మరో పూరి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టచ్చు. ఈ శ్రావణ శుక్రవారాల్లో మాత్రం అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా టేస్ట్ చేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.
చూసారు కదా, ఈ పూరి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీని మీద కూడా మనం నెయ్యి వేసి పంచదార వేసుకుందాం. మీరు అనుకోవచ్చు పంచదార బదులు పంచదార పొడి వేసుకోవచ్చు కదా అని. పంచదార పొడి మరీ మెత్తగా ఉండి పూరీలు తొందరగా మెత్తపడిపోతాయి. అదే పంచదార వేసుకుంటే మనం తినేటప్పుడు ఆ పంచదార పలుకులు క్రిస్పీగా తగులుతాయి, నోటికి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Thanks for watching.